హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు స్నాక్స్ అయితే చేసుకుందాము. అది ఎలా చేస్తున్నాను అనేది, పిల్లలు ఇష్టంగా తినాలి అంటే ఏదో ఒక రకంగా మనము ఆకుకూరలు అయితే చేస్తూ ఉంటాం కదా పకోడీ. ఈరోజు నేను కూడా పకోడీ చేస్తున్నాను. హోటల్ స్టైల్లో పకోడీ అండి. హోటల్లో క్రిస్పీగా ఎలా వస్తుందో అలా చేస్తున్నాను. తోటకూరతో పకోడీ అండి, చాలా బాగుంటుంది. పిల్లల కర్రీ చేస్తే తినరు కాబట్టి ఈ తోటకూరతో పకోడీలు అయితే వేద్దాము. సింపుల్ ప్రాసెస్ అండి, ఇంట్లో ఉన్న వాటితోనే పకోడీ చేసుకోవడం చూపిస్తాను. ఇక్కడ నేను ఒక 10 రూపాయలకు, అంటే ఇక్కడ 10 రూపాయలది తోటకూర తీసుకున్నాను. ఆ తోటకూర నీట్గా కట్ చేసి కడిగి పెట్టేశానండి. అందులో ఇలా అంటే ఒక పెద్ద బౌల్ నిండా తోటకూర తీసుకున్నాను. ఈ స్పూన్తో 3 స్పూన్లు అయితే వేసుకున్నానండి శనగపిండి. అంటే ఒక పెద్ద బౌల్ నిండా తోటకూర తీసుకున్నాను కాబట్టి నేను ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. తీసుకొని అందులో మొత్తం తోటకూర పైన వేసేసాను. అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ అండి, రుచికి సరిపడినంత సాల్ట్ వేస్తున్నాను. ఇక్కడైతే కారపొడి వేయాలి. మనం ఎలా వేసుకుంటామో అలా అన్ని మసాలాలు వేసుకోవాలి. కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా వేసుకున్న తర్వాత అసలైంది ఇప్పుడు ఇందులో వేయాలండి గుప్పెడు ధనియాలండి. ఇందులో ధనియాలు వేయడమే టేస్ట్ అండి. ధనియాలు ఇలా వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఖచ్చితంగా ధనియాలు మర్చిపోకూడదు. ధనియాలు ఇలా వేసేసి మొత్తం ఉప్పు కారం అంతా ఆ తోటకూరకు పట్టేట్టుగా ఇలా కలిపేసేయాలండి. ఇప్పుడు వాటర్ ఏమి వేయకూడదండి. వాటర్ వేయకుండా మొత్తం ఇలా మొత్తం పిండి మొత్తం ఆకుకూరకు మొత్తం తోటకూరకు పట్టేట్టుగా ఇలా కలిపేసేయాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు చిలకరిస్తూ కలపాలండి. ఎక్కువ వాటర్ ఏం పట్టవు. ఈ విధంగా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఇలా కలుపుతూ ఉండాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా బాగుంటుంది తోటకూర పకోడీ. ఎక్కువగా పాలకూరతో చేసుకుంటాం కదా, పిల్లలు తినరు తోటకూర, ఈ విధంగా చేసి పెట్టవచ్చు. ఈవినింగ్ స్నాక్స్ లాగా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేలోపు ఈ పకోడీ అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్లో ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. ధనియాల వల్ల టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ జీలకరించి ఈ విధంగా అయితే కలిపేశానండి. చూసారా, ఈ విధంగా కలిపేశాను. ఉప్పు కారం అంతా పట్టేట్టుగా మొత్తం కలిపి పెట్టేశాను. ఇప్పుడు కొద్దిసేపు ఒక 10 నిమిషాలు అయితే పక్కన ఉంచేస్తున్నాను. ఇలా పక్కన పెట్టిన తర్వాత మనం మళ్ళీ డీప్ ఫ్రై చేసుకుందాము. అలాగే మన ఛానల్ని కొత్త వారు చూస్తే వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి వీడియో చూడండి ఫ్రెండ్స్. వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇలా పక్కన పెట్టేసాం కదా, ఇప్పుడైతే ఆయిల్ పెట్టేద్దామండి. స్టవ్ వెలిగించేసి ఆయిల్ వేసేసాను కడాయిలో. ఇప్పుడైతే పకోడీలు వేసుకుందాము. చాలా సింపుల్ ప్రాసెస్ ఏనండి, చాలా బాగుంటాయి పకోడీ. ఒక్కసారి తిన్నామంటే మళ్ళీ తినాలనిపిస్తుంది, అలా ఉంటుంది. ఈ విధంగా మనకు చేతికి వచ్చేటట్టు చూసుకోవాలి. కొద్దిగా వేసి చూస్తున్నాను ఆయిల్ వేడయిందా లేదా అని. వడల్లాగా కూడా చేసుకోవచ్చండి, పకోడీలాగా కాకుండా ఇలా వడ కూడా చేసుకోవచ్చు చేయి పైన. కాకపోతే నేను ఈరోజు పకోడీలు అయితే వేస్తాను.
ఎక్కువ మట్టుకు నేను తోటకూరని ఈ విధంగా అయితే వేస్తూ ఉంటాను. రెగ్యులర్గా చేస్తూ ఉంటే పిల్లలు తినరు కదా, ఇలా స్నాక్స్ రూపంలో ఇస్తూ ఉంటాను. ఈ విధంగా కొద్ది కొద్దిగా తీసుకొని ఆయిల్లో ఇలా వేయాలండి పకోడీలు. చాలా బాగుంటుంది. తోటకూర హెల్త్కి చాలా మంచిదండి. ఖచ్చితంగా నేను వీక్లీ వన్ టైం అయితే కర్రీ చేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి అయితే ఇలా పకోడీలాగా వేస్తూ ఉంటాను. ఫ్రెష్గా ఉన్న తోటకూర కాబట్టి ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారా, ఇలా వేయగానే తొందరగానే వేగిపోతాయి. ఇట్లా వేసేసి ఒకసారి కలిపేస్తున్నాను. పాలకూర పకోడీ టేస్ట్ చాలా బాగుంటుంది. అదే హోటల్లో చేస్తే టేస్ట్ అది వేరు ఉంటుంది కదా, అదే టేస్ట్ ఇప్పుడు ఇక్కడ హోటల్ స్టైల్లో అయితే పకోడీ వస్తుంది. చిన్న చిట్కా ఏంటంటే ధనియాలు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారా, ఇలా వేగిపోయాయి. ఇప్పుడు తీసి పక్కన ఉంచేద్దాము. మళ్ళీ తీసి పక్కన పెట్టేస్తున్నాను ఈ విధంగా అయితే. ఇదండి సింపుల్గా పిల్లల కోసం, పిల్లలు ఎవరైతే తోటకూర తినరో వాళ్ళకి ఈ విధంగా అయితే ఇంట్లోనే స్నాక్స్ రెడీ చేసి ఇవ్వచ్చు. ఖచ్చితంగా తింటారు. ఇందులో తోటకూర ఉందని అస్సలు గమనించారండి, వాళ్ళకి అసలు తెలియదు. ఈ విధంగా అయితే మళ్ళీ ఇంకొక వాయి వేస్తున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా బాగుంటుంది తోటకూర పకోడీ. అలాగే తోటకూర, పాలకూర, మెంతెం కూర అలా వేసేసి ఏవైతే పిల్లలు తినరో వాటిని ఈ రకంగా స్నాక్స్ రూపంలో అయితే ఇస్తూ ఉండాలి. అలవాటు అయిపోతారు పిల్లలు. మళ్ళీ పప్పులో వేసి కూడా చేస్తూ ఉండాలండి. అలా అలవాటు చేయాలి పిల్లలకు ఆకుకూరల్ని. నేనైతే ఇక్కడ స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయి. చూసారా ఎంత బాగా అయ్యాయో. ఇలా స్నాక్స్ వాళ్ళు వచ్చేసరికి రెడీ చేసామంటే ఇలా స్నాక్స్ తినేసి వాళ్ళ హోంవర్క్ వాళ్ళు చేసేసుకుంటారండి. ఇదండి సింపుల్ ప్రాసెస్లో ఇంట్లో ఉన్న వాటితో స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయి. చూసారా ఎంత బాగా కాలాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, బాయ్.